తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి కనుమ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఇంట్లో సుఖము, సంతోషము, పాడి పంటలు మరి అన్ని రకాలుగా కుశలంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా మన వేములవాడ రాజన్నను మొక్కుకుంటూ మరి పత్రికా మీడియా సోదరులు మాకు ఆతిథ్యం ఇచ్చి స్వాగతం పలికిన మా సోదరుడు ఆదిశీనన్న గారు, గ్రంథాలయ చైర్పర్సన్ కరీంనగర్ మల్లేష్ అన్న గారు, సత్యమల్లేష్ అన్న గారు, మరి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు తెలిసినప్పటి నుంచి కూడా మాక్సిమం అంటే ప్రతి జాతరకు ముందు మా తల్లిదండ్రులు ఇక్కడికి వస్తా ఉంటారు. ఇక్కడికి వచ్చినాక రాజన్నను మొక్కుకొని తర్వాత వేములవాడకి వెళ్ళి అక్కడ సమ్మక్క సారలమ్మ జాతరలో నాలుగు రోజులు గడుపుతా ఉంటారు. కాబట్టి నేను కూడా మా తల్లిదండ్రులతో రెగ్యులర్ గా వస్తా ఉన్నా. పోయిన సంవత్సరం కూడా రావడం జరిగింది, అంతకుముందు జరిగి రావడం జరిగింది చాలా సార్లు. ఈసారి కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా యొక్క సమ్మక్క సారలమ్మ గుడి నిర్మాణాన్ని అత్యంత భావోద్వేగ బంధంతో చాలా బ్రహ్మాండంగా నిర్మిస్తున్న సందర్భంగా మరి జాతర కూడా ఉంది. ఇటు ఒక దిక్కు మాకు గుడి నిర్మాణం అవుతుంది, మరి జాతర కూడా ఉంది. మరి కుటుంబ సమేతంగా ఈ రోజు వచ్చి మొక్కులు చెల్లించుకొని మళ్ళీ మేము మళ్ళీ మేడారంలోనే జాతర సక్సెస్ అయ్యేంత వరకు కూడా మరి సమ్మక్క సారలమ్మను వనంలోంచి జనంలోకి తీసుకొచ్చి ఆ నాలుగు రోజుల జాతర మహాఘట్టం ఘనంగా నిర్వహించుకునేందుకు ముందు ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. మీరు చూస్తా ఉన్నారు, ఇక్కడ గాని వేములవాడలో గాని సమ్మక్క సారలమ్మ దగ్గరకు వచ్చే వాళ్ళు గాని చాలా సామాన్యమైన ప్రజలు అత్యధికంగా వస్తారు. ఇప్పుడు అక్కడ మేడారంలో గాని ఇక్కడ గాని మరి రకరకాల పెద్ద అంటే ఉన్నత కుటుంబాలు, ఉన్నత ఆ వర్గాలు కూడా వస్తున్నాయి. కానీ ఒకప్పుడు ఇక్కడ వేములవాడ రాజన్న, అక్కడ సమ్మక్క సారలమ్మ, అంటే ఈ పదాలలోనే ఆ పిలి పిలిచే పలకడంలోనే మన అక్క చెల్లెలు అన్నదమ్ములు పిలుచుకున్నట్టుగా అంత ఓన్ చేసుకునే దేవుళ్ళు వీళ్ళు. మేము అక్కడ సమ్మక్క సారలమ్మ అంటాం, ఇక్కడికి వస్తే వేములవాడ రాజన్న అంటాం. అంటే ఇది మనకు పురాతనం నుంచి ఉన్నటువంటి ఆనవాయితీ ఆచారాలు. మనం గుడుల నిర్మాణం చేసుకుందాం, సౌకర్యాలు కల్పిద్దాం, అన్నీ చేద్దాం, కానీ పూజించే విధానము, పిలుచుకునే తీరు, ఆ విశ్వాసాలు అవన్నీ మాత్రం భద్రంగా కాపాడుకొని భవిష్యత్ తరాలకు ఇవ్వాలి. గతంలో మరి గత ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడే వారి పెళ్ళయిందని చెప్పిండ్రు, కానీ ఏటా వంద కోట్లు కేటాయిస్తామన్నారు. కానీ ఎందుకో వాళ్ళు విస్మరించారు సాక్షాత్తు వేములవాడ రాజన్నను గాని అక్కడ గాని. కానీ ఈ రోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ఆది సీనన్న గారు, వీరంతా కలిసి కన్నటువంటి మరి మంత్రులు మన శ్రీధర్ బాబు గారు, మరి అదే విధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదే విధంగా అడ్లూరి లక్ష్మణ్ గారు, ముఖ్యంగా ప్రధాన భూమిక మరి మొదటి నుంచి భుజాన్ని వేసుకున్న మా సీనన్న గారి ఆధ్వర్యంలో వేములవాడ రాజన్న గుడి ఇంత బాగా అవుతుందంటే మేమందరం సంతోషపడ్డాం. ఎందుకంటే మా గుడి ఎంతైతే మేము ఆశ అంటే భక్తి ఉంటుందో అక్కడికంటే ముందు ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకొని మేము అక్కడికి పోతాం. మా తల్లిదండ్రులు కానీ మా ఊర్లలో కానీ అందరూ మాస్ పబ్లిక్ అత్యధికంగా వచ్చేది. కాబట్టి సౌకర్యాలు అనేది కల్పించాల్సిన బాధ్యత ఉంది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు సాధారణ భక్తుల యొక్క మనోభావాలను గుర్తించుకొని గుర్తు పెట్టుకొని మరి ఇంత గొప్ప కార్యక్రమానికి వారు శ్రీకారం చుట్టినందుకు నేను అంతకుముందు కూడా కలిసినప్పుడు చెప్పడం జరిగింది. అసలు వేములవాడ రాజన్నను కొంతమంది ఆ ఏం డెవలప్ చేయొద్దు, ఏదో అవుతుంది, దర్శనం అయితే ఇట్లా అట్లా అని ఏదో రకరకాల దుష్ప్రచారాలు చేస్తారు. కానీ ఇంత గొప్ప దేవుని దగ్గరికి ఇన్ని లక్షల మంది వస్తున్నారు కాబట్టి ఇది చేపట్టడం సామాన్యులు చాలా మంది అన్నారు, అసలు ఇన్నేళ్ళు ఎదురు చూసడం మనం ఈ గుడి నిర్మాణం కావాలని. మాకు వరంగల్లో గాని మా దగ్గర గాని మేడారం అవుతుంది, మేడారం కంటే ముందు ఇక్కడ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మేము వాస్తవంగా మేడారంలో ఫస్ట్ గద్దెల మార్పుడే అనుకున్నాం, చిన్న పని అనుకున్నాం. కానీ చిన్న పని కూడా చాలా భావోద్వేగము, మరి విశ్వాసం, భక్తి, పూజార్ల ఆ వాళ్ళ అనుమతి ఇవన్నీ తీసుకోవాలంటే భయపడ్డాం. కానీ పూజార్లు అనుమతించినాక ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి ఇట్లా చిన్నగా ఇది మారుద్దాం అనుకుంటున్నాం అన్న అంటే, చేస్తే బ్రహ్మాండంగా చేసుకోండి, మీకేం నిధులు కావాలో చేస్తా, ఓ వెయ్యేళ్ళు వాళ్ళ చరిత్ర వెయ్యేళ్ల క్రితంలో స్టార్ట్ అయింది, మరో వెయ్యేళ్ళు ఉండేటట్టుగా కూడా మీరు నిర్మాణాలు చేసుకోండి అని మాకు అభయహస్తం ఇచ్చి అన్ని రకాలుగా సపోర్ట్ చేసి రేపు పద్దెనిమిదో తారీఖు నాడు అక్కడికే వచ్చి అక్కడే కేబినెట్ నిర్వహించి అక్కడే మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ముందస్తుగా వచ్చి బస చేయడం, పొద్దున పంతొమ్మిదో తారీఖు నాడు ఉదయమే మరి గుడి పునర్నిర్మాణం అయినటువంటి గుడిని కూడా ప్రారంభించడం జరుగుతా ఉంది. ముఖ్యమంత్రి గారు, మా కేబినెట్ మంత్రులు, మా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరికీ ఆల్ పార్టీ ప్రజాప్రతినిధులు కూడా మరి ఎమ్మెల్యే అంటే అసెంబ్లీలో అందరికీ కార్డ్స్ ఈ పంపించడం జరిగింది. మీ ద్వారా కూడా అన్ని వర్గాలను, అన్ని రాజకీయ పార్టీలను, అందరు ప్రజాప్రతినిధులు, ప్రజలందరినీ కూడా పంతొమ్మిదో తారీఖు నాడు ఆరున్నర ఏడు మధ్య నుంచి ఎనిమిది గంటల లోపు సమ్మక్క సారలమ్మ గుడి ప్రారంభోత్సవం, పునర్ప్రారంభోత్సవం జరుగుతా ఉంది. కాబట్టి అందరినీ ఆహ్వానిస్తూ ఇక్కడ కూడా తొందరగా ఈ కన్స్ట్రక్షన్ అంతా మరి సీనన్న పూర్తిగా బాధ్యత తీసుకొని ఫస్ట్ యాభై కోట్లు తీసుకురావడం జరిగింది, తర్వాత వంద కోట్లు, తర్వాత వంద కోట్లు తీసుకొచ్చి చాలా మంది రకరకాల విమర్శలు పెట్టినా కానీ దైవ భక్తితోటి ప్రజల గుండెలలో ఉన్న విశ్వాసాన్ని మనము మరి గౌరవించుకోవాలి, కాపాడుకోవాలనే లక్ష్యంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. ఇక్కడ రాజన్న గుడైనా, అక్కడ సమ్మక్క సారలమ్మ గుడైనా ఇదంతా ప్రజల విశ్వాసాన్ని, నమ్మకాన్ని, వాళ్ళ భక్తిని కాపాడే బాధ్యతగా మేమందరం కూడా ఈ గవర్నమెంట్ మరి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు బాధ్యత తీసుకొని పనిచేస్తున్నందుకు, నిధులు ఇస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా గోదావరి పుష్కరాలు బాసర టు భద్రాచలం దాకా గోదావరి ప్రవహిస్తా ఉంటది. దాని మీద కూడా మాకు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మన వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాకు వస్తే ములుగుల్నే హండ్రెడ్ కిలోమీటర్స్ గోదావరి ప్రవహిస్తుంది మేజర్ గా, ఇటు కరీంనగర్, అటు వరంగల్, వరంగల్లో ములుగు ప్రాంతంలో. సో ఇదంతా కూడా డెవలప్ చేయాలని వారు ఆలోచనతో ఉన్నారు. ఈ జాతరలు అయిపోయిన తర్వాత మేమందరం ఈ గోదావరి పరివాహక ప్రజాప్రతినిధులము, మంత్రులము, ఎమ్మెల్యేలము, ఎంపీలము అందరం మరి ఒక్కసారి ముఖ్యమంత్రి గారితో టైం తీసుకొని గోదావరి పుష్కరాల గురించి కూడా చర్చించుకొని ముందస్తు ప్రణాళికతో ముందుగా ఏర్పాట్లు చేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు. మీరందరూ కూడా మరి ఇక్కడ నుంచి ఆ సమ్మక్క సారలమ్మ సన్నిధికి రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.